ఇది సిల్వర్ డిప్, ఇది రూపేరి. ఈ రెండిట్లో ఏది బాగా క్లియర్ చేస్తుందో చూడాలి ఇప్పుడు మనం. ఇది ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, బట్ నాకు సోసోగానే అనిపించింది. ఇది మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది బాగా వస్తున్నాయి అని చెప్పి. సో ఒకసారి దీంతో దీంతో ట్రై చేద్దాం, ఏది బాగా వస్తుంది అని చెప్పి చూద్దామని చెప్పి ట్రై చేస్తున్నాం ఇప్పుడు. దీని సిల్వర్ డిప్కి అయితే మాత్రం మనం ముందుగా కాసేపు నానబెట్టాలి, అదే రూపేరీకి అయితే అవసరం లేదు. సో నేను తీసుకుంటున్నాను. మీరు ఏం తీసుకున్న అన్యూస్డ్ థింగ్స్ అయితేనే యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ దాని కెమికల్ కదా, మనం యూజ్ చేయడానికి కొంచెం భయం వేస్తుంది. సో నేను ఇది ఆవు దూడ వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇది పూజ చేస్తాం కాబట్టి. ఇవి మిగతావన్నీ నేను ఇందులో కొంచెం ఇవన్నీ ప్రసాదాలు పెట్టుకుంటాం కాబట్టి నేను ఏమీ వేయట్లేదు, అదొకటి వేస్తున్నాను టెస్టింగ్ కోసం. ఇది మాత్రం మనం రీయూజ్ చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూసారా ఎలా వస్తుందో, బ్లాక్ కలర్ అంతా పోయి కొంచెం వైట్ వైట్గా వస్తుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఒకసారి తీసి క్లీన్ చేస్తున్నా. బా బ్యాక్ అయితే అసలు నీట్గా కొత్త దానిలాగా వచ్చేసింది. ఇది ఒకసారి తోమాలి, చిన్నగా లిక్విడ్ పెట్టి.
ఇక్కడ ఒక చిన్న పాయింట్ యాడ్ చేస్తా, అదేంటంటే వెండి నల్లగా అవ్వకుండా ఉండాలంటే క్లీన్ చేసుకున్న ప్రతిసారి హెయిర్ టైట్లో స్టోర్ చేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది. నాకు వెండి ఎందుకు నల్లగా అవుతుందంటే మాకు సపరేట్గా దేవుడి గది లేదు, మాస్టర్ బెడ్రూమ్లోనే ఉన్న సెల్ఫ్లోనే దేవుడి గదిగా పెట్టుకుంటున్నాం. సో ఏసీ గాలి తగిలినప్పుడల్లా వెండి బాగా నల్లగా అయిపోతుంది. స్టార్టింగ్లో చెప్పినట్టు సిల్వర్ డిప్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఫుడ్కి యూజ్ చేయని బౌల్ లేదా ప్లేట్ యూజ్ చేసుకోవాలి, లేదంటే బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోతుంది.
కంప్లీట్ బ్లాక్ కన్నా ఇది బెటరే, బట్ ఇది వైట్ సిల్వర్ మంచి సిల్వర్లా అనిపించట్లు, కొంచెం వైట్ సిల్వర్లా కలర్ వస్తుంది. యాక్చువల్గా ఇలా ఉండాలి. బ్యాక్ బాగా వచ్చింది, బట్ ఇది బాగా మట్టి పట్టడం వల్ల ఏమో లైట్ లైట్గా కొంచెం వైటిష్ సిల్వర్ టైప్ వచ్చింది. మీకు డిఫరెన్స్ తెలుస్తుందా ఈ సిల్వర్కి ఈ సిల్వర్కి? ఇప్పుడు రూపేరి ఎలాగుందో చూద్దాం. ఇది ఇలా ఇందులో వేయంగానే చక్కగా వైట్గా వచ్చేస్తుంది.
రూపేరీతో క్లీనింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ మనం ఆ డ్రాప్స్ని అలా వేసుకొని రబ్ చేసుకుంటే సరిపోతుంది. అదే సిల్వర్ డ్రిప్ అనుకోండి, బౌల్లో లిక్విడ్ వేసుకొని ఆ లిక్విడ్లో ఐటమ్స్ అన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకొని తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని వాష్ చేసుకోవాలి. దాంతోపాటు సిల్వర్ డిప్ కెమికల్ సొల్యూషన్ వల్ల వచ్చే స్మెల్ చాలా ఘోరంగా ఉంది. దాంతో కంపేర్ చేస్తే ఈ రూపేరీ కూడా స్మెల్ వస్తుంది, బట్ అంత ఆడ్గా అయితే రావట్లేదు. సిల్వర్ డిప్తో పెద్ద పెద్ద వస్తువులు క్లీన్ చేయడం కష్టమే, ఎందుకంటే డిప్ చేయాలి కాబట్టి. అదే రూపేరీ అనుకోండి, జస్ట్ డ్రాప్స్ వేసుకొని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ డిఫరెన్స్కి ఇక్కడ డిఫరెన్స్కి చూడండి.
చూసారా ఎంత వైట్గా వచ్చిందో ముందుకి ఇప్పటికి. Rooperi జస్ట్ ఒక డ్రాప్ వేసుకొని వాష్ చేసుకుంటున్నాను నేను అంతే. చూసారా ఎంత ఫాస్ట్గా వైట్గా వచ్చేసిందో. ఈ గ్లాస్ చూడండి ఎలా ఉందో, మీకు ఇంకా డిఫరెన్స్ తెలియాలంటే.
మీకు కూడా సామాన్లు తోమేటప్పుడు వచ్చే శబ్దం అంటే ఇష్టమా? ఇష్టమైతే కింద కామెంట్ చేయండి.
ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకొంచెం ఎక్కువసేపు గట్టిగా రుద్దుకుంటే ఈ బ్లాక్ స్పాట్స్ కూడా పోతాయి.
ఈ రెండు కాకుండా చింతపండుతో కూడా తెల్లగా వస్తాయి కదా అనుకోవచ్చు. టైం సేవ్ అవ్వాలి, ఫాస్ట్గా అయిపోవాలి అనుకోవాలి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మరీ ఏమీ డీప్ క్లీనింగ్ చేసుకోవట్లేదు, జస్ట్ తెల్లగా వచ్చేలా క్లీన్ చేసుకుంటున్నాను అంతే.
ఇదిగోండి సిల్వర్ డిప్లో చేసిన ఐటెం ఇలా ఉంది. బట్ కంపేర్ టు దీంతో ఇంత వైట్గా లేదు, ఏంటో సమ్ డిఫరెంట్ వైట్లో ఉంది ఇది. కొంచెం థిక్కిష్ వైట్ టైప్లో కొంచెం ఫామ్ అయ్యి అలా కనిపిస్తుంది మనకి. నేను ముందుగానే నిన్న ఒకసారి చూసుకున్నా నెక్స్ట్ డేకి ఎలా ఉంటాయి ఐటమ్స్ అని చెప్పి, ఎందుకంటే నాకు సిల్వర్ డిప్తో ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఇది రుపేరీతో క్లీన్ చేసింది నిన్నటికి, ఇవాళకి నిన్న ఎలా ఉంది ఇవాళ కూడా అలానే ఉంది సేమ్. బట్ నిన్న సిల్వర్ డిప్తో క్లీన్ చేసిన ఈ ఐటమ్ చూడండి. చూడండి, నిన్న సిల్వర్ డిప్తో క్లీన్ చేసుకున్నాను, ఇవాళకి ఎలా అయిపోయింది ఐటమ్. నిన్న క్లీన్ చేసినప్పుడు ఇలాగే వైట్గా ఉంది, బట్ ఇవాళకి చూడండి ఎలా అయిపోయిందో. బట్ Rooperi మాత్రం నిన్న క్లీన్ చేసినప్పుడు ఇది ఇలా ఉంది, బట్ ఇవాళ చూడండి ఎలా ఉంది. నిన్న ఎలా ఉంది ఇవాళ కూడా అలానే ఉంది. నేను ఎందుకంటే ఇలా టెస్ట్ చేశాను, నాకు ఆల్రెడీ సిల్వర్ డిప్తో ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేసి పెట్టుకున్నాను, నాకేం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. అప్పుడు నేను మా ఫ్రెండ్ని అడిగాను ఏంటి ఇలా అయిపోతున్నాయి, ఏం ఏం చేయాలంటే మా ఫ్రెండ్ లిఖిత నాకు Rooperi సజెస్ట్ చేసింది. రూపేరీతో ఐటమ్స్ బాగా ఫాస్ట్గానే అయిపోతున్నాయి. వైట్ కూడా నార్మల్ సిల్వర్ వైటే ఉంది.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సిల్వర్ ప్లెయిన్గా ఉన్నది చాలా ఫాస్ట్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ప్లస్ అవుట్పుట్ కూడా మనకు బెల్ల కనిపిస్తుంది తెల్లగా. అదే డిజైన్ ఎక్కువ ఉన్నది మాత్రం ఆ డిజైన్స్లో తోమడానికి చాలా కష్టపడాలి, అయినా కూడా అక్కడక్కడ బ్లాక్గా ఉండిపోతుంది. ఎంత నీట్గా చేసినా కూడా మనకి చూడడానికి అంత నీట్గా అనిపించదు. మీకు కూడా ఎప్పుడైనా అలాగే అనిపించిందా? అనిపిస్తే కింద కమెంట్ చేయండి. ఇంక ఈ తోనప్పుడు నేను ఎప్పుడు ఫిక్స్ అవుతా, ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా సిల్వర్ తీసుకుంటే జస్ట్ ప్లెయిన్లో తీసుకోవాలి, అసలు డిజైన్స్ ఏం ఉండకూడదని చెప్పి.
ఇదిగోండి ఫైనల్గా నాకైతే ఇలా వచ్చినాయి వైట్గా.
మొత్తం క్లీన్ చేసుకున్నాక నాకైతే ఐటమ్స్ ఇలా ఉన్నాయండి. మీరు ఇంకా గట్టిగా క్లీన్ చేసుకుంటే అక్కడక్కడ ఉన్న బ్లాక్ స్పాట్స్ కూడా పోతాయి. ఎందుకంటే నాకు పూజ గది ఏసీ రూమ్లో ఉంది కాబట్టి మళ్ళీ నాకు మళ్ళీ బ్లాక్ అయిపోతాయి కాబట్టి నేను ఎక్కువ కష్టపడట్లేదు. జస్ట్ పై పైన మాత్రమే వాష్ చేశాను. బట్ అది కూడా చాలా బాగా యూజ్ అయింది నాకైతే. చూడండి, ఒకసారికి చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోయింది. మెయిన్గా నేను ఎక్కువగా కష్టపడలేదు. కొంచెం ఎక్కువగా కష్టపడి గట్టిగా తోముకుని ఉంటే ఇంకా నీట్గా వైట్గా వస్తుంది. రూపెరీతో results అయితే ఇలా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు.